haryana ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆగస్టు పదిహేను నుంచి అన్ని పాఠశాలల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు good morning బదులుగా jai hind చెప్పాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ జిల్లా, బ్లాక్ స్థాయిల్లోని పాఠశాలల ప్రిన్సిపాల్స్, ప్రధానోపాధ్యాయులు, విద్యాశాఖ అధికారులను ఆదేశించింది. విద్యార్థుల్లో దేశభక్తి, ఐక్యతను పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు విద్యాశాఖ పేర్కొంది. జై హింద్ని రోజువారీ గ్రీటింగ్గా ఉపయోగించడం వల్ల జాతీయ ఐక్యత, దేశం పట్ల గౌరవం పెరుగుతుందని అధికారులు చెబుతున్నారు. స్వాతంత్ర ఉద్యమంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ jai hind నినాదంతో ప్రజలను ఒక్కటి చేశారు. ఇక స్వాతంత్ర్యానంతరం భారత సార్వభౌమాధికారం, భద్రత పట్ల తమ నిబద్ధతకు చిహ్నంగా దేశ సాయుధ బలగాలు ఈ నినాదాన్ని స్వీకరించాయి. ఇప్పుడు అదే స్ఫూర్తితో హర్యానా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.